అందరికీ వందనాలు. ఈరోజు మరి ఆదోని నియోజకవర్గం క్రిస్టియన్స్ యూనియన్ యొక్క అధ్యక్షులు పాస్టర్ ఆనందరాజు గారు, అదేవిధంగా సెక్రటరీ మా మిత్రులు పాస్టర్ శ్రీధర్ గారు, వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆదోని జిల్లా ఏర్పాటు ఎందుకు అవసరము, ఆదోని ప్రాంత ప్రజలు, ఆదోనిగా ఆదోని, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆలూరు, మంత్రాలయం ఈ ఐదు కాన్స్టిట్యున్సీస్ యొక్క ప్రజలు పడుతున్న బాధలు, వలసలు, కరువు కాటకాలు, నిరుద్యోగము, విద్యా వైద్య సమస్యలు, వ్యాపారాలు సరిగా సాగకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆదోని జిల్లా కోసము క్రైస్తవ సోదర సోదరిమణులు కూడా మరి చర్చించుకొని ముందుకు వచ్చి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం కావచ్చు, మరి శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా జిల్లా కోసం పోరాడాలని చెప్పి ఆదోని జిల్లా ఏర్పాటు కోసము క్రైస్తవ సోదర సోదరిమణులు ఖచ్చితంగా ఇందులో భాగస్వాముగా ఉండి ముందడుగు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేయడం కోసము నేను ఈరోజు ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక తరఫున మరి పాస్టర్ అన్నలకు ఈరోజు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా వారు ఈ యొక్క విషయం పైన అందరూ చర్చించుకొని ఒక మంచి వాతావరణంలో ఒక ఆదోని జిల్లా కోసం ఒక ప్రజాస్వామ్యబద్ధమైన ఒక విజ్ఞప్తి కోసం ముందుకు రావాలని చెప్పి కోరడం జరిగింది. దానికి వాళ్ళు సానుకూలంగా సానుకూలంగా స్పందించడం చాలా సంతోషాన్ని కలిగింది. ఆదోని ప్రాంత ప్రజల తరఫున మరి పెద్దలకు మేము క్రైస్తవ పెద్దలకు చేతులు జోడించి ధన్యవాదాలు sir. Thank you sir, thank you very much. ఖచ్చితంగా దేవుని కృపతో అందరూ మనం ఈరోజు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆదోని జిల్లా సాధనకు క్రైస్తవ సోదర సోదరిమణుల యొక్క వారి యొక్క భాగస్వామ్యం వంద శాతం ఉండాలని, వారి దీంట్లో విజయం సాధించేందుకు వారు కీలకంగా ఉండాలని విజ్ఞప్తి చేసుకుంటూ, ముందుగా పెద్దలు ఒక్కొక్కరు మరి జిల్లా ఆవశ్యకతకి ఎందుకు, మరి వారి యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటుంది, వారి యొక్క భాగస్వామ్యం ఎలా ఉంటుంది అని చెప్పి చెప్పాలని కోరుకుంటున్నాం. Please sir.
చేరువచ్చిన ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్ మరి నూరు అహ్మద్ గారికి, అలాగే యూత్ మరి చాలామంది వచ్చినారు. వారి యొక్క సంఘాలకు, విద్యార్థి సంఘాలకు మా ప్రత్యేకమైన వందనాలు. ఆదోని క్రిస్టియన్ చర్చెస్ అసోసియేషన్ తరఫున మా యొక్క మరి సపోర్టు ఈ ఆదోని జిల్లా సాధన కోసం మేము కూడా ఒక చిన్న కమిటీలు వేసుకొని ఆ కమిటీలో మాట్లాడిన తర్వాత ఆదోని జిల్లా అయితే మనకి ఏ విధంగా వసతులు ఏర్పడతాయో వాటన్నిటిని కూడా ప్రజలకు, సంఘాలకు మేము తెలియజేస్తాం. ఆదోని జిల్లా అయితే మరి కర్నూలుకు పోవడం అవసరం లేదు. హాస్పిటల్కు మార్గ మధ్యంలో ఎంతోమంది చనిపోతున్నారు. కర్నూలుకు పోయినా మరి తీసుకుని వెళ్ళిన మంచి వైద్యం కోసం వెళ్తే దరిదాపు నూట ఇరవై కిలోమీటర్ల దగ్గర వెళ్ళాలి కాబట్టి అలాంటి టైంలో మార్గ మధ్యంలో చాలామంది మరి పేషెంట్లు చనిపోవడం జరుగుతుంది. వాళ్ళకి వైద్యం అందక మరి మరుగైన మరి వైద్యం అందాలంటే ఆదోనిలోనే జిల్లా చేస్తే మరి మరుగైన వై వైద్యము ప్రజలకు అందుతుందనే ఉద్దేశంతో ఇంకా విద్యయు మరి నీళ్లు వస్తువులు ఇంకా అనేకమైన ఉద్యోగాలు ఇవన్నీ వస్తువులు ఏర్పడతాయి కాబట్టి మంచి భవ మరి యూత్కి కూడా మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. కాబట్టి రాబోతున్న మరి తరాలకు మనం మరి మంచి ఒక మరి బాట వేసిన వరం అవుతాం. కాబట్టి ఆదోని క్రిస్టియన్ చర్చెస్ సంఘాలన్నీ కూడా ఈ విషయంలో సహకరించి మరి జిల్లా సాధన కొరకు వారితో కలిసి మన యొక్క సపోర్టు మనము ఇవ్వాలని కోరుకుంటూ ఈ కొన్ని మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
ధన్యవాదాలు సార్, మీ సపోర్ట్ మాట్లాడారు. ఇప్పుడు ఆధునిక చర్చెస్ అసోసియేషన్ సెక్రటరీ శ్రీధర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. Please sir.
ఆదోని జిల్లా సాధన సమితి ఐక్యవేదిక కన్వీనర్ నూర్ అహ్మద్ గారికి, చేరి వచ్చిన వారి బృందానికి, అదేవిధంగా Adoni Christians United Churches Association అధ్యక్షులు రెవరెండ్ జె ఆనందరాజు గారికి మా వందనాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. పద్దెనిమిది వందల అరవై ఏడులో మున్సిపాలిటీగా ఏర్పడిన ఆదోని, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో మొదటి చైర్మన్ కౌన్సిల్ని ఎన్నుకున్న ఆదోని మరి అభివృద్ధి విషయంలో వెనుకబడిపోవడానికి కారణం జిల్లా కాలేకపోవడమే. ఆదోని తర్వాత మున్సిపాలిటీగా ఏర్పడిన కర్నూలు అయితేనేమి, నంద్యాల అయితేనేమి జిల్లా అభివృద్ధిలో ముందుకు వెళ్తున్నాయి. ఆదోని మాత్రం జిల్లా కాలేకపోయినందున అభివృద్ధి లేక వెనుకబడిపోయి ఉంది. మరి రాష్ట్రంలో పశ్చిమ ప్రాంతంగా అభివృద్ధి లేక అధిక వలసలతో ఉన్న ఈ ప్రాంతం, ఈ ఐదు కాన్స్టిట్యుయెన్సీలను మరి ఆదోని జిల్లా కేంద్రంగా, ఆదోని జిల్లాగా ప్రకటిస్తే ఇక్కడ అభివృద్ధి జరిగి వలసల నివారణ జరుగుతుందని, ఇక్కడ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, మెడికల్ ఇన్స్టిట్యూషన్స్, ఆ తర్వాత ఇండస్ట్రీస్, ఆ రీతిగా ఇక్కడున్న ప్రజలకు మరి ఉపాధి అవకాశాలు అందుతాయని, మెరుగైన చదువు చదువుకోవడానికి ఇక్కడ ఉన్న విద్యార్థులకు అవకాశాలు దొరుకుతాయని, ఆ అభివృద్ధి ద్వారా ఈ ప్రాంతము మరి పూర్వ వైభవాన్ని సంతరించుకొని రెండవ బొంబాయిగా, ముంబైగా మరలా ఖ్యాతిలోకి వస్తుందని భావిస్తూ ఈ ఉద్యమం కోసం, ఈ పోరాటం కోసం ఆదోని పట్టణ నియోజకవర్గ క్రైస్తవ సమాజం అంతా కూడా మరి మీకు మా సహకారాన్ని అందిస్తామని, మా మా సంఘాల్లో కూడా ఈ విషయాలను గురించి చర్చించి మా ప్రజల్లో కూడా అవేర్నెస్ తీసుకొని వచ్చి మీకు సంఘీభావం తెలుపుతూ మీతో కలిసి ముందుకు నడుస్తామని మీకు మనవి చేస్తున్నాను.
Thank you sir, thanks for support.
ధన్యవాదాలు.
Thank you sir. Last time మాట్లాడతా ఇది చెప్తా,
ఉదయం ఉదయం
సింపుల్ టూ మినిట్స్ కాంట్రవర్సీ. ఇప్పుడు డిఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు ఉదయ్ గారు మాట్లాడాల్సింది కొంచెం ప్లీజ్ సార్. విజయ్ గారు.
ఆదోని జిల్లా ఐక్యవేదిక ఆధ్వర్యంలో కన్వీనర్గా కొనసాగుతున్నటువంటి నూర్ అహ్మద్ అన్న వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. విషయం ఏమిటంటే, ఆదోని జిల్లాగా ఏర్పడినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి యువతకు మరి ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు పంట గిట్టుబాటు ధరలు అయితేనేమి, ఒకవేళ జిల్లా ఏర్పడినట్లయితే దాదాపుగా ఏదైనా వైద్యం చూపించుకోవాలన్నా ఇక్కడ హాస్పిటల్ కూడా ఇప్పుడు ప్రైవేట్ పరంలో పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ దాదాపుగా వైద్యం ఏదైనా రెఫర్ టు కర్నూలు కానీ చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలోన ఆలూరు కానీ, పత్తికొండ కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, కోసిగి కానీ, తర్వాత కౌతాలం కానీ, ఎమ్మిగనూరు కానీ, ఇటువంటి ఈ మండలాలన్నిటికి కూడా మరి ఒకవేళ ఆదోని జిల్లా అయినట్లయితే అన్ని మౌలిక సదుపాయాలు జిల్లా కోర్టు అయితేనేమి, ఎస్పీ గారి కార్యాలయం అయితేనేమి, ఇలా అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది మన ఆదోని జిల్లాగా ఏర్పడితే. కాబట్టి మేము ఆదోని జిల్లా అయ్యేంత వరకు పోరాటాలు ఆ ఆదోని జిల్లా సమితి ఆధ్వర్యంలో నూర్ అహ్మద్ అన్న గారి ఆధ్వర్యంలో ఎక్కడి వరకైనా ఆదోని జిల్లా అయ్యేంత వరకు ఎప్పటికో పిలిచినా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ముందుకు మరింత ఉద్యమాన్ని విద్యార్థులను, యువకులను, నిరుద్యోగులను, గ్రామంలో వచ్చేటటువంటి ప్రతి ఒక్క ప్రజలను కూడా ఆ ఉద్యమించేందుకు సిద్ధం చేసి ప్రజల్లోకి ఈ పాంప్లెట్ అనేది పోయేటట్టుగా చేసి వేలాది మందితో, లక్షల మందితోన ఆదోని జిల్లాగా ఈ మండలాలన్నిటిని కూడా కలుపుకొని జిల్లా ఏర్పడేంత వరకు అవసరమైతే చేతులకు కంకణాలు కట్టుకొని జిల్లాకు అయ్యేంత వరకు రేపు రానున్న ఎన్నికలు వస్తున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఆ ఎలక్షన్స్ జరుగుతాయి కదా, అంత లోపలే అందరిని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా గ్రామంలో ఉన్నటువంటి యువకులనంతా కూడా ప్రజలనంతా కూడా లేపి ఆదోనికి తీసుకొని వచ్చి అవసరమైతే ఈ విషయం పైన నిరాహార దీక్ష కూర్చోవడానికి కూడా మేము సిద్ధం పడతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, స్థానిక ప్రజాప్రతినిధులకు తెలియజేస్తా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, రాష్ట్ర నాయకుడు డిఎస్ఎఫ్.
Thank you.
Anand sir.
Anand sir, close చేసాం సార్. సో మరి ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక పోరాటానికి, ఆదోని జిల్లా పోరాటానికి మద్దతు ఇచ్చిన ఆదోని క్రిస్టియన్ చర్చెస్ అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే రాబోయే రోజుల్లో శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా జిల్లా సాధించుకోవాలని పిలుపునిస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్. మరి చివరిగా మరి క్రైస్తవుల్లో మాకు బాగా నచ్చేది ఏమంటే ముగింపు టైంలో ఖచ్చితంగా ప్రార్థన చేస్తారు. ఖచ్చితంగా వారు చిన్నగా ఒక ప్రార్థన చేసి మా జిల్లా పోరాటం సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను సార్. ప్లీజ్ చిన్న ప్రేయర్తో.
దయగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, యేసుక్రీస్తు ప్రభువ, నీకు స్తోత్రాలు. సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆదోని జిల్లాగా ఏర్పడడానికి ప్రభువ నీవే సహాయం చేసి ఎక్కడున్న ప్రజల హృదయాల్లోని ఆకాంక్షను నాయకులకు, అధికారులకు, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి వినిపించి వారి హృదయాన్ని ప్రేరేపించి దేవా వీలైనంత త్వరగా ఆదోని జిల్లాను వారు ప్రకటించడానికి, ఆదోని జిల్లాగా వారు ప్రకటించడానికి సహాయం చేయమని ఈ విషయంలో పోరాడుతున్న మరి ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్ నూర్ అహ్మద్తో కూడా అయ్యా మరి ఆదోనిలో ఉన్న ప్రజా సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు కలిసి ముందుకు వచ్చి దేవా తమ వాణిని అధికారులకు, నాయకులు వినిపించడానికి సహాయం చేయమని యేసుక్రీస్తుని పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. Thank you sir.
Blessing.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క కృపయు, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క సన్నిధి సహవాసము, పరిశుద్ధాత్మ యొక్క తోడ్పాటును ఆదోని జిల్లా మరి సాధన కోసం ప్రయాసపడుతున్న బిడ్డలందరికీ, అలాగే ఆదోని జిల్లాగా మరి చేసేంత వరకు అధికారులు కూడా మంచి మనసుతో మరి తోడ్పడినట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ప్రభు కృప తోడైన నడిపించును గాక.
ఆమేన్.
Amen. Thank you sir. Thank you sir. God bless.
Thank you. మరి తగిలింది మళ్ళీ
మొన్న అట్లే వచ్చినాడు సార్.
అట్లే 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 రమ్మన్నా ఏం చేస్తా.